ప్యాకేజ్ ఇస్తామని చెప్పేసి అక్కడ ఇస్తాం, భూములు ఇస్తాం, ఐదు ఎకరాలు ఇస్తామని చెప్పేసి మరి అక్కడ తీసుకెళ్ళేసి ఏదో ఓ పది కేజీల బియ్యం ఐదు వేల రూపాయలు ఇచ్చేసి మీ బతుకు మీరు బతకండి అని చెప్పేసి పదకొండు వందల రూపాయలు, ఐదు వేలు కూడా కాదు, పదకొండు వందల రూపాయలు ఇచ్చేసి అక్కడ అవతల అడవి అవతల వదిలేసి మళ్ళీ వాళ్ళ ద్వారా వెళ్ళిపోతే మళ్ళీ వీళ్ళే బిక్కు బిక్కుమంటూ మేము బతకడం కోసం మాకు దొంగతనం తెలియదు, దోపిడీ తెలియదు, ఎవరిని మేము దోచుకోలేమని చెప్పేసి మళ్ళీ మా అడవిలో మేమే ఏదో గడ్డ దుంప ఆ తేనో ఏదో ఒకటి తిని బతాం అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక నూట ఇరవై నూట ముప్పై కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి.
పదకొండు వందలు సార్. ఐదు వేలు కూడా కాదు.
మిగిలిన కుటుంబాలు ఈ పెద్ద మనుషులకు చెందినటువంటి ఆ వయసు వాళ్ళు చాలా మంది చచ్చిపోయారంట మొత్తం కూడా. ఇంకా ఇవాళ ఈ పెద్ద మనుషులు కూడా వాళ్ళు ఏమంటారంటే మా పిల్లలు బతకాలి రేపంటే మేము నిలబడాలి ఇక్కడ. నల్లమల పర్యటనలో భాగంగా గతంలో అటు తెలంగాణలో ఉన్నటువంటి ప్రాంతాలని మనం తిరగడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కృష్ణానదికి ఇటు పక్కన ఉన్నటువంటి నల్లమల ప్రాంతాలను పర్యటిస్తూ ఈరోజు ఈ పెద్ద చెరువు, ఎంతమందో పూర్వం పేరు, దీని పేరు గంగనపల్లి. ఆ పూర్వము గంగనపల్లి. అప్పుడు ఆరు వందల కుటుంబాలు, ఆరు వందల గడప ఉన్నటువంటి అతిపెద్ద చెంచు ఈ పెంట ఇది. ఇక్కడ మొత్తం ఈ నల్లమల్లోనే అతిపెద్ద చెంచు పెంట ఉన్నటువంటి గంగనపల్లి. మరి ఆ చెంచులకే చెంచు పెంటలన్నిటి కూడా రాజధాని రాజధానిగా ఉన్నటువంటి ఈ గ్రామాన్ని ప్యాకేజ్ ఇస్తామని చెప్పేసి అక్కడ ఇస్తాం, భూములు ఇస్తాం, ఐదు ఎకరాలు ఇస్తామని చెప్పేసి మరి అక్కడ తీసుకెళ్ళేసి ఏదో ఓ పది కేజీల బియ్యం ఐదు వేల రూపాయలు ఇచ్చేసి మీ బతుకు మీరు బతకండి అని చెప్పేసి పదకొండు వందల రూపాయలు, ఐదు వేలు కూడా కాదు, పదకొండు వందల రూపాయలు ఇచ్చేసి అక్కడ అవతల అడవి అవతల వదిలేసి మళ్ళీ వాళ్ళ ద్వారా వెళ్ళిపోతే మళ్ళీ వీళ్ళే బిక్కు బిక్కుమంటూ మేము బతకడం కోసం మాకు దొంగతనం తెలియదు, దోపిడీ తెలియదు, ఎవరిని మేము దోచుకోలేమని చెప్పేసి మళ్ళీ మా అడవిలో మేమే ఏదో గడ్డ దుంప ఆ తేనో ఏదో ఒకటి తిని బతాం అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక నూట ఇరవై నూట ముప్పై కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి.
పదకొండు వందలు సార్. ఐదు వేలు కూడా కాదు.
మిగిలిన కుటుంబాలు ఈ పెద్ద మనుషులకు చెందినటువంటి ఆ వయసు వాళ్ళు చాలా మంది చచ్చిపోయారంట మొత్తం కూడా. ఇంకా ఇవాళ ఈ పెద్ద మనుషులు కూడా వాళ్ళు ఏమంటారంటే మా పిల్లలు బతకాలి రేపంటే మేము నిలబడాలి ఇక్కడ, కాబట్టి మీరు ఇల్లు కట్టినా కట్టకపోయినా మాకున్న భూములు పాతకాలం నాటి ఆ కాలం నాటి భూములు దున్నినా దున్నకపోయినా సరే మేము ఇక్కడే బతాం, మేము మేము ఇక్కడే చచ్చిపోతాం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అదేవిధంగా ఉన్న రెండు రాష్ట్రాలు ఉభయ రాష్ట్రాలు ఉన్నటువంటి మేధావులు, పాత్రికేయులు, అసలు జ్ఞానం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఈ యొక్క ముఖ్యంగా అటవీ శాఖలో ఉన్నటువంటి వాళ్ళు మరి ఏం చదువుకున్నారో అర్థం కావట్లేదు. కానీ ఎక్కడికి పోయినా ఇదే సమస్య. ప్రతి చెంచు వారి నోట ఇదే మాట్లాడటం. గుడికి పోయినా ఏ ఎక్కడ గుడికి పోయినా సరే ఫారెస్ట్ వాళ్ళే చెక్ పోస్టులు పెట్టుకొని వేల రూపాయలు వాళ్ళు వసూలు చేస్తున్నారంట. అక్కడ పోతే ఇష్టకామ దగ్గర పదిహేను వందల రూపాయలు చేసుకొని ఆటో మన ఆ బండోనికి ఆ కమాండో నాలుగు వేలు ఇస్తున్నారంటే ఎనిమిది వేల రూపాయలు ఫారెస్ట్ తీసుకున్నంట. అక్కడ రాంపూర్ అప్పపూర్ పోతే అక్కడ యాత్రికులు వస్తే ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నారు టికెట్. ఈ డబ్బులను వీళ్ళు వసూలు చేస్తే ఆ గుడి దగ్గరకు పోతున్నారు, ఆ గుడి పూజ చేసి చెంచులు మనోళ్ళకి ఆ దక్షిణ ఇవ్వడానికి డబ్బులు ఏమంటారంటే డబ్బులు ఆల్రెడీ ఫారెస్ట్ ఇచ్చిన, అక్కడ పదిహేను వందల రూపాయలు ఇచ్చిన మనిషికి, అక్కడ అప్పాపూర్లో ఐదు వందల రూపాయలు ఇచ్చినాం, కాబట్టి ఇక్కడ డబ్బులు ఇక్కడ తిండి కూడా మీరే వాళ్ళే పెడతామని చెప్తున్నారంట. తిండి పెట్టేది మన చెంచులు అక్కడ నిత్యాన్నదానం వండి పెడుతున్నారు వాళ్ళు అక్కడ. అయితే ఈ రకంగా మరి ఫారెస్ట్ వాళ్ళు బతకడం కోసం ఈ అడవి కాదు, ఈ యొక్క అడవిపై హక్కు ఆదివాసులకు ఉంది. ఇది తరతరాలుగా మరి బ్రిటిష్ కాలం నుంచి, శ్రీకృష్ణదేవరాయ కాలం నుంచి, పురాణాల నుంచి కూడా ఈ నల్లమల అడవి కాదు, ఈ యొక్క ఐదో షెడ్యూల్ భూభాగంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అడవులపైన కూడా ఆదివాసీ తెగలకి హక్కు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయాన్ని గుర్తించి ఇప్పటికే పోలీసు శాఖ వారైతే ఎట్లయితే ఆ ఫ్రెండ్లీ పోలీసింగ్ వ్యవస్థ, అట్లే రెవెన్యూ వాళ్ళ ఒక జవాబుదారీ పారదర్శకత అన్ని డిపార్ట్మెంట్లో పారదర్శకత ఉంది, కానీ ఫారెస్ట్ లేదు. ఫారెస్ట్ వాళ్ళు మేము ప్రభుత్వానికి జవాబుదారీ తనం లేదు, మాకు లేదు. ఖచ్చితంగా మరి నరేంద్ర మోడీ గారు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రితో సమావేశం ఏర్పాటు చేసి తక్షణమే ఈ యొక్క అటవీ శాఖని సంస్కరించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
జై.